Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TGPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో TGPSC ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మనకు TGPSC ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. మీకు ఇక్కడ స్టార్టింగ్ పేజ్లోనే hostel welfare officer general ranking list అని చెప్పేసి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు జిఆర్ఎల్ లిస్ట్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకు ఫైనల్ కీ కూడా ఇచ్చారు. సో ఫైనల్ కీ మన కీతో పాటుగా మీ యొక్క రెస్పాన్స్ షీట్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని సో ఏమేమి చేంజ్ చేశారనేది మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకు జిఆర్ఎల్ లిస్ట్లో నార్మలైజేషన్ చేసిన తర్వాత మార్క్స్తో పాటుగా మనకి ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు దీనిలో ఒక వెబ్ నోట్ కూడా ఇచ్చారు. అండ్ వెబ్ నోట్తో పాటుగా ఇక్కడ మీకు టూ టైప్స్ ఆఫ్ జిఆర్ఎల్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే మనకు hostel welfare officer grade one, grade టూకి సంబంధించి అండ్ అదో వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నాయి కనుక ఇక్కడ టూ డిపార్ట్మెంట్స్ సంబంధించి డిఫరెంట్గా ఇచ్చారు. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు జిఆర్ఎల్ లిస్ట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ స్టేట్ టాప్ కనుక చూసినట్లయితే ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత మనకు స్టేట్ టాప్ వచ్చేసి ఇక్కడ జోన్ వన్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో టూ థర్టీ మార్క్స్ తోటి మనకు స్టేట్ టాప్ అయితే ఉంది, బీసీడీ క్యాండిడేట్, ఓకేనా, మేల్. సో ఇక్కడ ఆ రకంగా మీరు ఇక్కడ టోటల్గా మీరు చూసుకోవచ్చు మీ యొక్క ర్యాంక్ ఎంత వచ్చింది, జనరల్ ర్యాంక్ ఎంత వచ్చింది, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, మీకు వచ్చిన మార్క్స్ అండ్ దాంతోపాటు ఇక్కడ జెండర్ అండ్ మీ యొక్క రిజర్వేషన్ ఏంటి అనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీకు ప్రైమరీ కీకి వచ్చిన మార్క్స్కి ఇప్పటికి ఎన్ని మార్క్స్ పెరిగాయి, మీ ర్యాంక్ ఎంత మీ జోనల్లో అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే నేను దీని మీద సపరేట్ ఒక వీడియో చేస్తాను. మీకు జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందా లేదా అనేది కూడా మనం ఈజీగా దీని ద్వారా చెక్ చేసుకోవచ్చు. మీకు రేపు నేను ఆ కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే జోనల్ వైజ్గా మీ ర్యాంక్ ఎంత అనేది కూడా మీరు చెక్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. దానికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా నేను మీకు రేపు కావాలంటే రేపు ఈవినింగ్ వరకు నేను ఆ వీడియో కూడా చేసి అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. కంపల్సరీ మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత అనేది కింద కామెంట్ చేయండి. అంటే స్టార్టింగ్ ప్రైమరీకి అప్పటికి ఇప్పటికి మీ మార్క్స్ పెరుగుతాయి కదా, మనకు నార్మలైజేషన్ చేశారు కదా, నార్మలైజేషన్ చేసిన తర్వాత మీకు ఎన్ని మార్క్స్ పెరుగుతున్నాయి అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒకసారి రెస్పాన్స్ షీట్స్ని కూడా మీరు చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. ఒకసారి అయితే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.